275 మంది రాజధాని రైతుల మరణానికి jagan రెడ్డే కారణం. తెదేపా ఏపీ అధ్యక్షుడు అచ్చెన్నాయుడు ధ్వజం. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి jagan రెడ్డి ఒక్క అమరావతి అంశంలోనే రాబోయే ఎన్నికల్లో మట్టి కరవటం తథ్యమని తెదేపా రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు అయితే ధ్వజమెత్తారు. న్యాయదేవతని నమ్ముకున్న రాజధాని రైతులు హైకోర్టు, సుప్రీంకోర్టులో వరుస విజయాలు సాధించటం jagan రెడ్డికి చెంపపెట్టని పేర్కొన్నారు. అమరావతి రైతుల మహోద్యమం గురువారం 1500 రోజులకు చేరుకున్న నేపథ్యంలో రాజధాని రైతులు, మహిళలకు ఓ ప్రకటనలో అభినందనలు అయితే తెలిపారు. రాజధాని ఉద్యమంలో 275 మంది రైతుల మరణాలకు jagan రెడ్డే కారణమని ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్ర భవిష్యత్తు కోసం నిర్మించ తలపెట్టిన అమరావతిని పూర్తి చేయలేని పాలకులు మూడు రాజధానులు అంటూ ఏపీ పరువు తీశారు. రాష్ట్రానికి రాజధాని ఏది అనే ప్రశ్నకు సమాధానం చెప్పలేని స్థితికి ప్రజల్ని దిగజార్చారు. ఉద్యమాన్ని అణగదొక్కేందుకు, రైతుల గొంతు నొక్కేందుకు వైకాపా ప్రభుత్వం చేయని అరాచకాలు లేవు. ఆఖరికి రైతులకు బేడీలు వేసిన నీచ చరిత్ర జగన్ది. అన్నింటినీ తట్టుకొని రైతులు, మహిళలు ఉద్యమాన్ని నడిపిస్తూ తమ ధీరత్వాన్ని చాటుకున్నారు అని అచ్చెన్నాయుడు అయితే పేర్కొన్నారన్నమాట. సో ఈ విధంగా 275 మంది చావుకు కారణం అయితే cm jagan Reddy అని చెప్పేసి వీరైతే అన్నారు. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుంది.